Welcome to akhilapaksham news.
Chandragiri గడ్డ మీద 30 సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా నాటి గౌరవ సభనందు చంద్రగిరి శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన పులవర్తి నానికి హార్దిక శుభాకాంక్షలు తెలియజేసిన రణధీరపురం పంచాయతీ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు G Ramesh Chowdary, ITDP organising secretary P Sivasankar, Telugu Desam party senior నాయకులు G Rajeshwari, G Latha, G Muniratnam Naidu. అనంతరం వారు ప్రసంగించారు.
రేపు నెల నుంచి 7,000 ఇస్తారు. దాని తర్వాత వచ్చే ప్రతి నెల నుంచి 4,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. 3,000 రూపాయలు పెన్షన్ని 4,000 రూపాయలు పెంచడం మన తెలుగుదేశంలోనే జరిగింది. కాబట్టి జై తెలుగుదేశం, జై నాని అన్న, జై చంద్రబాబు.
శుభాకాంక్షలు. 30 ఏళ్ళ తర్వాత చంద్రగిరి గడ్డ కోట మీద తెలుగుదేశం జెండా ఎగరడం అనేది ఉన్నది. ప్లస్ మా రణధీరపురం పంచాయతీ అందరికీ చాలా ఆనందంగా ఉన్నది. రణధీరపురంలో మొత్తం మెజార్టీ కూడా రానున్నది. 452 ఓట్ల మెజార్టీతో వచ్చినది. మా 342 బూత్. అది ఎలక్షన్ ముందు నానన్న ఏ హామీలు ఇచ్చారో సూపర్ సిక్స్ కానీ ప్రతి ఒక్కటి నెరవేరుస్తానని ప్రతి ఒక్కటి ప్రజలకు అందరికీ తెలియజేస్తున్నాను. ప్లస్ నాన్నన్న చెప్పిన ప్రతి ఒక్క మాట కానీ ప్రతి ఒక్క ఇది కానీ నెరవేరుస్తాము. ఫస్ట్ ఇప్పుడు తెలుగుదేశం తరఫున అందరికీ శుభాకాంక్షలు అని తెలియజేస్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా అన్నా క్యాంటీన్ను మళ్ళీ తిరిగి ప్రారంభించడం జరిగింది. ఇక్కడ కూడా మన మంగళంలో కూడా మళ్ళీ పునః ప్రారంభిస్తాం. ఆర్టీఓ ఆఫీస్ కాడ ప్రారంభించడం జరుగుతుంది. అదే కాకుండా ఇక్కడ జాబ్ సమస్యలు కూడా చాలా ఉన్నాయి. దాని మీద కూడా పులివర్తి నాని అన్న గారు కూడా ఇక్కడ స్పందించడం జరిగింది. ఇక్కడ తొందరలో కొన్ని కంపెనీలని తీసుకొని వస్తానని మాకు హామీ ఇచ్చాడు. ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. దాని గురించి కూడా మాకు ఒక మీటింగ్ పెట్టి తొందరలోనే మీ కంపెనీలు తెప్పిస్తామని కూడా చెప్పడం జరిగింది. Next time.